హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బొబ్బలు చేస్తున్నానండి. వీటిని ముందుగా కొద్దిగా సాల్ట్ వేసి వాటర్ పోసి ఉడకబెట్టుకోవాలండి.
అయిపోతుంది.
ఒక గిన్నె పెట్టేసుకోవాలండి. స్టవ్ పైన ఆయిల్ వేసుకొని దీనిలో జీలకర్ర, ఆవాలు, ఇందులో పచ్చిమిర్చి, దీనిలో ఎండుమిర్చి కొద్దిగా, ఆనియన్స్, ఇందులో వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర ఇలా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయ్యాయి. దీనిలో పసుపు వేసుకోవాలి. ఈ పోపులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలా అయితే పచ్చిమిర్చి సాల్ట్ పట్టుకొని టేస్టీగా ఉంటుంది. ఇవి ఉడకబెట్టుకున్న బొబ్బలు, వీటిని ఇందులో వేస్తున్నాను. చూసారా, ఇలా రెడీ అయ్యాయి బొబ్బలు. దీనిలో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇదిగో చూసారా ఫ్రెండ్స్, బొబ్బలు రెడీ అయినాయి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటాయి. బాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.